కాకినాడ జిల్లా తొండంగి మండలం ఏ కొత్తపల్లిలో మంత్రి దాడిశెట్టి రాజా పర్యటించారు. తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన బాధితులను, రైతులను పరామర్శించి బాధితులను ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. బాధిత మహిళలు మంత్రి రాజాను కలిసి తమ బాధను వివరిస్తూ కన్నీరు మున్నీరు అయ్యారు. వెంటనే స్పందించిన మంత్రి సొంత నిధులతో బాధితులు ఒక్కొక్కరికి 5,000 రూపాయల చొప్పున సాయం అందించారు. వీలైనంత ప్రభుత్వ సహాయాన్ని అందించేందుకు కృషి చేస్తామన్నారు.
ఇంకా బ్యాక్ వచ్చేస్తే ఇప్పుడు వీడియో తక్కువ ఉంటుంది.
కాదు, ఇందాక వేస్ట్.
సైడ్కి వచ్చి సైడ్.
ముసలోడికి దారి లేదండి. వాళ్ళను ఆ దగ్గర మునిగిపోయిన ముసలోడు అందులో ఉన్నాడండి. అదిగోండి. కొంచెం ముసలోడు ఏ దారి లేదండి. మా కొడుకు కొమ్మలేడండి.
అటువైపు ఉండండి అమ్మ. ఆ పక్క ఉండండి, ఆ పక్క ఉండండి.
అది కొడుకు కొమ్మలేదు.